ఒక కప్పు పల్లీల్ని 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి 4 కప్పుల వాటర్తో. ఆ పేస్ట్ అనేది ఇలాగ స్క్వీజ్ చేయాలి. తర్వాత పాలనేవి ఇలా వస్తాయి. స్క్వీజ్ చేశాక బాయిల్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పొంగొచ్చినంత వరకు దగ్గరుండి బాయిల్ చేసుకోండి. ఇప్పుడు పాలనేవి ఇలా రెడీ అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లగా అవ్వాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్, దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని carrot ముక్కలు, కొన్ని capsicum ఇంకా బీన్స్ వేసుకోవాలి. మీ దగ్గర గ్రీన్ పీస్ అనేది ఉంటే వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలండి, ఒక 2 నిమిషాల పాటు. ఇప్పుడు ఇందులో కారం, సరిపడినంత కారం, తర్వాత చిటికెడు పసుపు అనేది వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేపుకొని ఇందులో ఒక కప్పు రైస్ వేసుకోవాలండి. అర నిమిషం ఇలా ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో మనం ఇందాకలా పాలు మనం మరిగించుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఒక 3 కప్పులు. వాటర్ అనేది వేయట్లేదండి, ఓన్లీ పాలతోనే ఈ రైస్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇది కుక్ చేస్తున్నప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ పాటు చేసుకోండి. తర్వాత ఇందులో లెమన్ జ్యూస్ అనేది వేసుకోవాలి. తర్వాత లాస్ట్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర. మన రెసిపీస్ అన్నిటికీ కూడా కొత్తిమీర అనేది చాలా ఇంపార్టెంట్ కదా, కొత్తిమీర వేసుకోండి. తర్వాత కుక్కర్ని క్లోజ్ చేసి ఒక 2 విజిల్స్ పాటు
ఏయ్ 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 ఊపకూడదు అలాగా.
చేసుకోవాలి. తర్వాత ఇది కుక్ చేస్తున్నప్పుడు దగ్గరుండి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చిన్నది అడుగు పడుతుందండి, అది లేకుండా మీరు దగ్గరుండి ఇది ఆఫ్ చేసుకోండి. తర్వాత ఇలాగా మన పల్లీలతో biryani అనేది రెడీ అయిపోయింది. ట్రై చేసుకొని కామెంట్స్లో పెట్టండి బాగుందో లేదో. మరిన్ని వీడియోస్కి నా ఛానల్ subscribe.